Medak జిల్లా అల్లాదుర్గంలో రాళ్ల దందా జోరుగా సాగుతుంది. మండలంలోని రాంపూర్, సీతానగర్, అప్పాజిపల్లి గ్రామ శివార్లో నిత్యం పట్టపగలు అడ్డు అదుపు లేకుండా రాళ్ల దందా కొనసాగిస్తూ పెద్ద మొత్తంలో సొమ్ము చేసుకుంటున్నారు. ఎంత పెద్ద బండ రాళ్లనైనా బ్లాస్టింగ్ తో నేలమట్టం చేసే క్రమంలో వెలువడే శబ్దాలతో స్థానికులకు వినికిడి ప్రభావం తలెత్తుతున్నాయని ఆరోపిస్తున్నారు. 161వ జాతీయ రహదారి పక్కనే ఇంత జరుగుతున్న మైనింగ్ శాఖ అధికారులు, రెవెన్యూ అధికారులు ఆ వైపు కన్నెత్తి చూడకపోవడం గమనార్హం. మైనింగ్ శాఖ నుంచి అనుమతులు పొంది వ్యాపారాన్ని కొనసాగించాల్సి ఉండగా ఎలాంటి అనుమతులు లేకుండా ఇష్టానుసారంగా రాళ్ల దందాను కొనసాగిస్తున్నారు. దీంతో ప్రభుత్వానికి చెల్లించే ఆదాయానికి గండి కొడుతూ నిబంధనలను తుంగలో తొక్కుతున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు స్పందించి రాళ్ల దందాను అరికట్టి అక్రమార్కుల ఆగడాలకు చెక్కుపెట్టాలని స్థానికులు కోరుతున్నారు.